Hello friends, welcome back to our channel. Friends, ఇవాళ అయితే మనకి సిబిఐ నుంచి చాలా మంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. అయితే ఈ యొక్క నోటిఫికేషన్ అనేది దాదాపు ఫోర్ ఇయర్స్ తర్వాత, అంటే నాలుగు సంవత్సరాల తర్వాత ఈ యొక్క నోటిఫికేషన్ అనేది మనకి రీసెంట్గా అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఎలాంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు కూడా చూసి క్వాలిఫికేషన్స్ ఉంటే వెంటనే అప్లై చేసుకోండి. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఒకే ఒక రిక్వెస్ట్ ఏంటంటే, ముందుగా వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా మన వీడియోని అయితే లైక్ చేయండి. అదేవిధంగా మరెన్నో జాబ్ అప్డేట్స్ కోసం, అదేవిధంగా ఎడ్యుకేషనల్ డీటెయిల్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా తెలియలేని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఫ్రెండ్స్, ముందుగా నోటిఫికేషన్ డీటెయిల్స్లోకి వెళ్ళినట్టయితే ఈ యొక్క నోటిఫికేషన్ అనేది అఫీషియల్ వెబ్సైట్, అంటే ఇక్కడ మెన్షన్ చేసిన వెబ్సైట్లో అయితే మనకి రీసెంట్గా నోటిఫికేషన్ అనేది వెబ్సైట్ ద్వారా అయితే అప్డేట్ చేయడం జరిగిందనమాట. సో అన్ని క్యాస్ట్ల వారికి కూడా వేకెన్సీస్ అనేవి కేటాయించారు. సో ప్రతి ఒక్క క్యాస్ట్ల వారు కూడా అప్లై చేసుకునే విధంగా అయితే మనకైతే వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ యొక్క జాబ్స్ అనేవి మనకి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ అనమాట. సో క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మిస్ చేసుకోవద్దు. మనమైతే అప్లికేషన్స్ అనేవి అంటే ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి. ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి మనకి స్టార్టింగ్ డేట్ వచ్చేసి నవంబర్ నైన్త్ అనమాట. సో నైన్త్ నవంబర్ నుంచి మనమైతే ఆన్లైన్లో అప్లికేషన్స్ అనేవి పెట్టుకోవాలన్నమాట. అంటే ఆన్లైన్ ప్రాసెస్ అనేది, ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఆల్రెడీ స్టార్ట్ అయింది. అయితే ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి మనకి లాస్ట్ డేట్ వచ్చేసి ట్వంటీ ఎయిత్ నవంబర్ అనమాట. ఇక్కడైతే క్లియర్గా అయితే మెన్షన్ చేశారు నోటిఫికేషన్లో. సో ఆన్లైన్లో అప్లికేషన్స్ పెట్టుకోవడానికి మనకి లాస్ట్ డేట్ వచ్చేసి November twenty eighth. So November twenty eighth లోపే మీరైతే ఆన్లైన్లో అప్లికేషన్స్ అనేవి సబ్మిట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు అంటే, మీరు కేవలం ఇండియన్ సిటిజన్ అయితే సరిపోతుంది. మెయిల్ అండ్ ఫీమేల్ ఎవరన్నా కూడా ఈ యొక్క నోటిఫికేషన్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి అప్లికేషన్ ఫీజు డీటెయిల్స్లోకి వెళ్ళినట్టయితే ఎస్సీ, ఎస్టీ, అదేవిధంగా బెంచ్ మార్క్ డిసేబిలిటీ ఉన్నవాళ్ళు, నెక్స్ట్ వచ్చేసి ఉమెన్స్, ఈ విధంగా ఈ కేటగిరీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా అయితే మీకు ఎలాంటి ఫీజు అనేది లేదు. సో మీరైతే ఫ్రీగా అయితే ఆన్లైన్లో అప్లికేషన్స్ అనేవి పెట్టుకోవచ్చు. Next remaining like general, O B C వాళ్ళైతే మీరైతే ట్వంటీ ఫైవ్ రూపీస్ అనేది ఆన్లైన్లోనే మీరైతే అప్లికేషన్ ఫీజు అనేది పే చేయాలి.
ఫ్రెండ్స్, ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ డీటెయిల్స్లోకి వెళ్ళినట్టయితే ఈ యొక్క నోటిఫికేషన్కి ఎవరెవరు ఎలిజిబుల్ అంటే మీరు masters degree in computer application అంటే కంప్యూటర్ అప్లికేషన్కి సంబంధించి మాస్టర్స్ డిగ్రీ కానీ చేసినట్టుంటే, లేదా కంప్యూటర్ సైన్స్ లేకుంటే మాస్టర్ ఆఫ్ టెక్నాలజీ స్పెసిఫికేషన్లో మీరు మాస్టర్స్ డిగ్రీ అనేది కంప్లీట్ చేసినట్టుంటే మీరైతే ఈ యొక్క నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. లేదంటే బ్యాచిలర్స్ ఆఫ్ ఇంజనీరింగ్ అంటే మీరు కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్లో కానీ లేదా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ స్పెసిఫికేషన్స్లో కానీ మీరైతే బీటెక్ చేసినట్టుంటే మీరైతే ఒక నోటిఫికేషన్కి అయితే అప్లై చేసుకోవచ్చు. లేదా బ్యాచిలర్స్ డిగ్రీ అంటే డిగ్రీ కంప్యూటర్ సైన్స్కి సంబంధించి డిగ్రీ కనుక మీరు కంప్లీట్ చేసినట్టుంటే మీరైతే ఒక నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. దాంతోపాటు అయితే మనకి టూ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ అనేది మ్యాండేటరీగా ఉండాలన్నమాట. ఫ్రెండ్స్, ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి సెలక్షన్ ప్రాసెస్ డీటెయిల్స్లోకి వెళ్ళినట్టయితే మనకైతే ఒక రిక్రూట్మెంట్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తున్నారు. ఒకవేళ ఆ టెస్ట్లో కనుక క్వాలిఫై అయినట్టయితే ఫర్దర్గా అయితే మనకి ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేసి జాబ్ పోస్టింగ్ అనేది కల్పిస్తున్నారు. అయితే ఈ యొక్క రిక్రూట్మెంట్ టెస్ట్కి సంబంధించి క్వాలిఫై మార్క్స్ అనేవి అయితే ఇక్కడ మెన్షన్ చేశారన్నమాట. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ వాళ్ళకైతే ఫార్టీ మార్క్స్, నెక్స్ట్ వచ్చేసి ఓబీసీ వాళ్ళకైతే forty five marks, U R E W S వాళ్ళకైతే ఫిఫ్టీ మార్క్స్ అనమాట. సో ఈ విధంగా క్వాలిఫై మార్క్స్ అనేవి క్యాస్ట్ల వారీగా ఇచ్చారనమాట. టోటల్గా వచ్చేసి హండ్రెడ్ మార్క్స్కి. ఫ్రెండ్స్, ఈ యొక్క రిక్రూట్మెంట్ టెస్ట్లో క్వాలిఫై అయిన స్టూడెంట్స్ లిస్ట్ అనేది మనకైతే అఫీషియల్ లిస్ట్లోనైతే ప్రొవైడ్ చేస్తారు. సో ఆ క్యాండిడేట్స్ వాళ్ళైతే ఫర్దర్గా ఇంటర్వ్యూకి అయితే మీరు వెళ్ళాల్సి ఉంటుంది. ఆ యొక్క ఇంటర్వ్యూ డీటెయిల్స్ అదేవిధంగా వెన్యూ డీటెయిల్స్ అన్నీ కూడా మీకైతే మెయిల్ ద్వారా కానీ ఎస్ఎంఎస్ ద్వారా కానీ ప్రొవైడ్ చేస్తారు. సో సెలెక్ట్ అయిన వాళ్ళందరూ కూడా ఇంటర్వ్యూకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇంటర్వ్యూ తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది చేసేసి మీకైతే జాబ్ పోస్టింగ్ అనేది కల్పిస్తున్నారు. సో డిగ్రీ చేసి లేదా బీటెక్ చేసి ఖాళీగా ఉన్న వాళ్ళందరూ కూడా ఈ యొక్క నోటిఫికేషన్కి అయితే అప్లై చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. ప్రయత్నించడం తప్పు అయితే లేదు కాబట్టి రిలీజ్ చేసిన ప్రతి ఒక్క నోటిఫికేషన్కి కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. అయితే ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి మనకి లాస్ట్ డేట్ వచ్చేసి సో ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఆన్లైన్లో అప్లికేషన్స్ పెట్టుకోవడానికి మనకి లాస్ట్ డేట్ వచ్చేసి నవంబర్ ట్వంటీ నైన్త్ అనమాట. సో ట్వంటీ నైన్త్ నవంబర్ లోపే మీరైతే ఆన్లైన్లో అప్లికేషన్స్ అనేవి సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఇది చాలా మంచి నోటిఫికేషన్, చాలా మంచి అవకాశం కూడా. సో క్వాలిఫికేషన్స్ ఉండి ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క నోటిఫికేషన్కి అయితే అప్లై చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి అప్లై లింక్ అదేవిధంగా నోటిఫికేషన్ లింక్ అనేది నేనైతే కమెంట్ సెక్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఒకవేళ క్వాలిఫికేషన్స్ ఉండి ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే వెంటనే అప్లై చేసుకోండి.